Star nine news కి స్వాగతం. ఇంకా డీటెయిల్స్ చూస్తే,
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని శంకర్పల్లి పట్టణ కేంద్రంలో విఠలేశ్వర ఆలయ గణేష్ లడ్డూ వేలం పాటలో రికార్డును సృష్టించింది. అరవై ఆరు కిలోల లడ్డూను మాజీ సర్పంచ్ ఎంసాని ప్రకాష్ గుప్తా పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారులకు కైవసం చేసుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు, రాజకీయ నాయకులు లడ్డూ విజేతను ఘనంగా సన్మానించి లడ్డూను అందజేశారు. లడ్డూ వేలంపాటలో వచ్చిన నగదును విఠలేశ్వర ఆలయ అభివృద్ధి కొరకు ఖర్చు పెడతామని తెలియజేశారు.
ప్రకాష్ గుప్తా గారి పాట యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. వైభవం బ్యాంకెట్ గారి పాట రెండు లక్షల పన్నెండు వేల రెండు వందల పన్నెండు రూపాయలు. పన్నెండు లక్షల పన్నెండు వేల రెండు వందల పన్నెండు రూపాయలు. రెండు లక్షల పన్నెండు వేల రెండు వందల పన్నెండు రూపాయలు వైభవం బ్యాంకెట్ గారి పాట. వైభవం బ్యాంకెట్ గారి పాట పన్నెండు లక్షల పన్నెండు వేల రెండు వందల పన్నెండు రూపాయలు. పన్నెండు రూపాయలు వైభవం బ్యాంకెట్ గారి పాట. పురం గోపీకృష్ణ, ముత్తంగి రాజశేఖర్ గారు. వైభవం బ్యాంకెట్ హాల్ వందల పదహారు రూపాయలు. పన్నెండు లక్షల యాభై ఒక వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు. పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గారి పాట. పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి లడ్డూను వదిలిపెడుతున్నామండి. లడ్డూను వదిలిపెడుతున్నాము. మళ్ళీ సంవత్సరం వరకు ఈ అవకాశం దొరకదు. పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. రెండవసారి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నామండి, తొందరగా. పన్నెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రూపాయలు ఎంసాని ప్రకాష్ గుప్తా గారి పాట. మూడవసారి సిద్ధి వినాయక భగవానికి పవనసుత భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఈ సంవత్సరము స్వామివారి లడ్డూను
జై శ్రీరామ్. బోలో విఘ్నేశ్వర భగవాన్ की జై.
గారు, పంతులు గారు, రాజానా.
సిద్ధి వినాయక భగవాన్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరికొద్ది క్షణాల్లో స్వామివారి యొక్క లడ్డూ వేలంపాట ప్రారంభమవుతుంది. అందరూ భక్తులు కూడా స్వామివారి సన్నిధికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. ముందుగా స్వామివారి లడ్డూను గత సంవత్సరము.